అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మంగళగిరి, మంగళగిరి అంటే Nara Lokesh, Nara Lokesh అంటే మంగళగిరి. ఈరోజు దేశం రాష్ట్రం మంగళగిరి వైపు చూస్తుంది. ఏంటి ఇంత ప్రత్యేకత మంగళగిరి అంటే? నారా లోకేష్ అనే ఒక నాయకుడు ప్రత్యేకత. ఈరోజు ఒక నియోజకవర్గానికి ఇంత పెద్ద క్రేజ్ వచ్చిందంటే దానికి కారణం నారా లోకేష్. నారా లోకేష్ అంటే ఇప్పుడు ఒక బ్రాండ్, నారా లోకేష్ అంటే ఒక నాయకుడు. ఇన్ని రోజులు కొంతమంది సన్నాసులు, మూర్ఖులు, దద్దమ్మలు నారా లోకేష్ గారిని కించపరిచారు, నారా లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు, నారా లోకేష్ గారిని లేనిపోని ఆరోపణలు చేస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఆయన మీద బురద జల్లే కార్యక్రమం చేశారు. కానీ ఈరోజు దేశం ఎటువైపు చూస్తుంది? మంగళగిరి వైపు చూస్తుంది. ఈరోజు నేను చెప్తున్న ఈ వీడియో ద్వారా జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్షాత్తు మంగళగిరిలో నిలబడ్డా ఓడిపోవటం ఖాయం అని చెప్పేసి సర్వేలు చెప్తున్నాయి. అక్కడున్న మంగళగిరి ప్రజలు కూడా గట్టిగా చెప్పడం జరుగుతుంది. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఈ వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరికి మాట్లాడితే నారా లోకేష్ గారిని కించపరుస్తున్నారు కదా, నేను ఒక సవాల్ చేస్తున్నా ఈ వీడియో ద్వారా. ఇది మీ జగన్మోహన్ రెడ్డికి పంపించుకోండి, లేకపోతే యాడు సజ్జల కానీ, పిల్ల సజ్జల కానీ, లేకపోతే ఇటుపక్క చూస్తే తెల్లబొచ్చోడు కానీ, లేకపోతే ఇంకా గట్టిగా మాట్లాడే అరగంట గంట మంత్రులు కానీ, లేకపోతే బుల్లెట్ దిగిందా అనే ఒకడు కానీ, లేకపోతే పశువుల డాక్టర్ కానీ, లేకపోతే గుడివాడ గూట్లేగాడు కానీ, లేకపోతే ఆ కోడిగుడ్డు మంత్రి కానీ, లేకపోతే ఆ నత్తి పకోడిగాడు కానీ, లేక ఇంకెవరికైనా పంపించుకోండి ఈ వీడియో. మీకు దమ్ము ధైర్యం ఉంటే పాపం ఒక ఆడపిల్లని మీ నుంచోబెట్టి మీరు ఆమెని ఈరోజు మంగళగిరిలో ఓడించి ఏదో సానుభూతితో బయటపడాలని చూస్తున్నారు. కానీ నేను మీకు సవాల్ ఏం చేస్తానంటే, నా దగ్గరికి వచ్చి పోటీ చేయమని నారా లోకేష్ గారిని, నా దగ్గరకు వచ్చి పోటీ చేయమని నారా చంద్రబాబు నాయుడు గారిని, నా దగ్గరకు వచ్చి పోటీ చేయమని చెప్పేసి మీ నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నారే నా కొడకల్లారా మీరే. మీకు నేను సవాల్ ఏం చేస్తున్నానంటే, దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఎవరైనా పోటీ చేయొచ్చు కదా. అది ఏమి ఎస్సీ నియోజకవర్గం కాదు, ఎస్టీ నియోజకవర్గం కాదు, దానికి సపరేట్గా ఏమి ఫలానోళ్ళు పోటీ చేయాలని ఒక ఏమి దానికి ఒక ఇది కూడా లేదు. కాబట్టి ఎవడైతే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో సన్నాసులందరికీ నేను సవాల్ ఏం చేస్తున్నా అంటే, మీరు నిజంగా ఒక అమ్మకి అయ్యక బుట్టుంటే మీరు రండి, నారా లోకేష్ గారు పోటీ చేస్తున్న ఈ మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయండి నా కొడకల్లారా అని చెప్తున్నా నేను. మీ మీద 1,00,000 మెజార్టీతో నారా లోకేష్ గెలవకపోతే నేను గుండు చేపించుకుంటా, మీ ఇంట్లో ఒక సంవత్సరం పనోడిగా పనిచేస్తా. నా సవాల్ స్వీకరించి రాష్ట్రంలో ఉన్న వైసీపీలో ఉన్న ఎగిసెగిసి పడే నారా లోకేష్ గారిని కించపరిచే, నారా లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడే నా కొడుకులు ఎవడని ఉంటే రండి, మంగళగిరి రండి, ఇప్పుడేమి టైం అయిపోలేదు, ఇప్పుడేమి మనం బీఫామ్ అక్కడేమి మనం అప్లై చేయలేదు, లేకపోతే ఎలక్షన్స్ రేపో ఎల్లుండో లేదు. దాదాపుగా ఇంకా 37, 38 రోజులు ఉంది టైం. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారిని కించపరుస్తూ ఇష్టానుసారంగా మాట్లాడే నా కొడుకులందరికీ కూడా ఈ వీడియో అంకితం చేస్తున్నా. మీరు రండి, నారా లోకేష్ గారిని మీరు ఓడించాలి, మీరు నా మీద పోటీ చేయి, నా మీద పోటీ చేయి, ఓడిపోతున్నాడని ప్రగల్భాలు పలికే నా కొడుకులందరూ కూడా మంగళగిరి రండి. మంగళగిరి వచ్చి నారా లోకేష్ గారి మీద పోటీ చేయండి. మీరు నిజంగా అప్పుడు ఒప్పుకుంటా మీరు నిజంగా మగాళ్ళని. మీకు ఆ దమ్ముందా, ఆ ధైర్యం ఉందా? అయితే రండి, వచ్చి మంగళగిరిలో పోటీ చేయండి. ఇష్టానుసారంగా మాట్లాడటం కాదు. మంగళగిరిలో నారా లోకేష్ గారు 1,00,000 మెజార్టీతో గెలుస్తున్నాడు. అక్కడున్న మంగళగిరి ప్రజలకు కూడా అదేవిధంగా సేవలు అందించాడు. మంగళగిరిలో ఓడిపోయిన మొదటి రోజు నుంచి మంగళగిరి ప్రాంతంలో తిరిగాడు. మంగళగిరిలో పాదయాత్రకు ముందు, పాదయాత్ర మధ్యలో, పాదయాత్ర తర్వాత నారా లోకేష్ గారు మంగళగిరిని అంటిపెట్టుకొని ఉన్నాడు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం యువగళం పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఎక్కడా లేని, మరి ఈ దేశంలోనే ఎక్కడా లేని నాయకత్వం బలాన్ని ఆయన చేజిక్కించుకున్నాడు. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఆయన ఒక నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకుని నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా పెద్ద సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వచ్చి ఆయనకి బ్రహ్మరథం పట్టే విధంగా ఈరోజు నాయకుడిలా తయారయ్యాడు. మీరు ఎంత ఏమంటారు దాన్ని, రోట్లో వేసి, బండకేసి, లేకపోతే కత్తిని ఎలాగైతే అది ఒక షేప్లో రావటానికి ఆ కత్తి తయారు చేసే ఆడెవడైతే ఉంటాడో దాన్ని కొట్టి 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 దాని మీద ఉన్న తుప్పు మొత్తం తీసేసి దానికి ఒక రూపాన్ని ఇచ్చి కత్తిలాగా తయారు చేస్తాడు చూసావా? అలాగ వైసీపీ నా కొడుకులందరూ కూడా నారా లోకేష్ గారిని ఎట్లా కొట్టాలో, ఏ విధంగా కించపరచాలో, ఏ విధంగా బండకేసి కొట్టాలో, ఏ విధంగా బండలతో కొట్టాలో, ఏ విధంగా గాయపరచాలో గాయపరిచి ఆయన ఒక నాయకుడిని చేశారు. ఈరోజు ఆ నాయకుడే మీ ముందుకొచ్చి నుంచుంటే అది మీరంటారు, ఒకడు అంటాడు బుల్లెట్ అంటాడు, 6 అడుగుల బుల్లెట్ అది. అది కానీ దూసుకుపోయిందా కొడకల్లారా, మళ్ళీ మీ రాష్ట్రంలో కూడా కనపడరని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న, జై జై లోకేష్ అన్న.